ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
కొన్నిరోజులుగా ఇరాన్ను హెచ్చరిస్తున్న అమెరికా ఆ దేశంపై దాడులకు సన్నాహాలు మొదలుపెట్టింది. మధ్య ప్రాచ్యానికి విమాన వాహక నౌకలు, ఫైటర్ జెట్లు, రవాణా విమానాలు, గాల్లో ఇంధనం నింపే కేసీ వన్ థర్టీ ఫైవ్ ట్యాంకర్లను తరలించింది. ఇజ్రాయెల్ కూడా తన రక్షణ వ్యవస్థను అప్రమత్తం చేసింది. ఇరాన్ను దారికి తేవటానికి లేదా సైనిక చర్య జరపటానికి గల అవకాశాలను అగ్రరాజ్యం చర్యలు సూచిస్తున్నాయి.
యుద్ధాలతో నష్టపోయిన దేశాల్లో స్థిరత్వం ఏర్పాటు చేయడమే లక్ష్యంగా శాంతి మండలిని ఏర్పాటు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఇరాన్పై దాడులకు సన్నాహాలు మొదలుపెట్టారు. అగ్రరాజ్యం అత్యంత శక్తివంతమైన యుద్ధ నౌకల్ని, అత్యాధునిక ఫైటర్ జెట్లను రంగంలోకి దించింది. గతవారం దక్షిణ చైనా సముద్రం నుంచి బయలుదేరిన విమాన వాహక నౌక U S S Abraham Lincoln Carrier Strike Group ఈ నెల ఇరవైన మలక్కా జలసంధిని దాటి హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించింది. భద్రతా కారణాలతో అది తన లొకేషన్ తెలియకుండా ఆటోమేటిక్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ను నిలిపివేసింది. ఆ విమాన వాహక నౌక కొన్ని రోజుల్లో అరేబియా సముద్రం లేదా పర్షియన్ గల్ఫ్ ప్రాంతానికి చేరనుందని సమాచారం. బ్రిటన్లోని ఆర్ఏఎఫ్ లకెన్ హీత్ నుంచి బయలుదేరిన సుమారు twelve F fifteen E Eagle fighter జెట్లు ఈ నెల పద్దెనిమిదిన మధ్యప్రాచ్యంలోని అమెరికా స్థావరానికి చేరాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ డ్రోన్ క్షిపణి దాడుల్ని తిప్పికొట్టేందుకు అగ్రరాజ్యం వాటిని మోహరించింది. ఆ ఫైటర్ జెట్లు వైమానిక స్థావరానికి చేరుకున్నట్లు అమెరికా సెంట్రల్ కమాండ్ ఎక్స్లో ఓ పోస్టు పెట్టింది. ఇంకా సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ రవాణా విమానాల్ని, గాలిలో ఇంధనం నింపే కేసీ వన్ థర్టీ ఫైవ్ ట్యాంకర్లు కూడా అమెరికా తరలించింది. భారీ సైనిక మోహరింపు చర్యల్లో భాగంగా వాటిని తరలించినట్లు అమెరికా మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇజ్రాయెల్, ఖతార్ వంటి మిత్రదేశాల రక్షణ కోసం మోహరించిన థాడ్, పేట్రియాట్ తదితర క్షిపణి విధ్వంస వ్యవస్థల్ని కూడా తరలించినట్లు యుఎస్ మీడియా కథనాలు వెల్లడించాయి. ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మొదలైన ప్రజా ఆందోళనల్ని ఇరాన్ హింసాత్మకంగా అణచివేస్తున్న వేళ అమెరికా సైనిక మోహరింపులు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. టెహ్రాన్ నుంచి అన్ని ప్రధాన నగరాలకు విస్తరించిన ఆందోళనల్లో ఐదు వేల మందికి పైగా చనిపోయినట్లు ఇరాన్ అధికారిక మీడియా పేర్కొన్నట్లు అల్ జజీరా ఓ కథనం ప్రసారం చేసింది. వాస్తవంగా మృతుల సంఖ్య ఇంకా చాలా ఎక్కువని, దాదాపు ఇరవై వేలకు పైగా ఉంటుందని అమెరికా హక్కుల సంఘాలు పేర్కొన్నాయి. శాంతియుత ఆందోళనల్ని హింసాత్మకంగా అణచివేస్తే సైనిక చర్యకు వెనకాడబోనని ట్రంప్ పలుమార్లు ఇరాన్ పాలకుల్ని హెచ్చరించారు. తన హెచ్చరికల తర్వాత ఇరాన్ ఎనిమిది వందల నలభై మందికి మరణశిక్షల్ని నిలిపివేసినట్లు ఆయన చెప్పారు. జూన్లో ఇరాన్ అణుకేంద్రాలపై దాడులు జరిపిన విధంగానే అమెరికా ఇప్పుడు ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ ఫైటర్లను, బీ టూ బాంబర్లను తరలించినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ తన కథనంలో పేర్కొంది. అవసరం రానందున ఇప్పటి వరకు వాటిని ఈ ప్రాంతంలో మోహరించలేదని తెలిపింది. తాజాగా అగ్రరాజ్యం సైనిక మోహరింపులు పెంచడం, ఇజ్రాయెల్ తన రక్షణ వ్యవస్థను అప్రమత్తం చేయడం టెహ్రాన్ను దారికి తేవడానికి లేదా సైనిక చర్య చేపట్టేందుకు ఉన్న అవకాశాల్ని సూచిస్తోంది.